అస్మద్గురుభ్యో నమః. మళ్ళీ ప్రశ్న ramayanam నికి సంబంధించింది. అయ్యా, దీనికి సమాధానం అలాంటి వాడు చెప్తే మీరు వినరేమో. ఎంచేతంటే ఇంగ్లీష్లో వ్యాసాలు వస్తుంటాయి, ఇస్రో వాళ్ళు అలాంటివి, వేరే వేరే పరిశోధనలు, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇలాంటి వాళ్ళు ఇస్తే రామావతారం ఎన్నేళ్ళు, కృష్ణావతారం అంటే క్రీస్తు పూర్వము మూడు వేల రెండు వందల నలభై సంవత్సరాలు, ఆయన ఎప్పుడు పోయాడు, పద్దెనిమిది ఫిబ్రవరి ఫలానా సంవత్సరం, ఇలాంటివి రాస్తే ఇవి నమ్ముతారు పాపం. కానీ అయ్యా, పురాణాలలో ఉండే సంవత్సరాలు చెప్పాలంటే మనకి ఈ శాస్త్ర పరిజ్ఞానం ఒక్కటి చాలదు, అది గమనించండి. బ్లాక్ హోల్ అని ఉంది కదా, అది నమ్ముతారు మీరు. మరి గజేంద్ర మోక్షంలో పద్యం ఉందండి, అది ఎందుకు నమ్మరు? ఏమిటి? లోకంబులు లోకేశులు లోకస్తులు దిగదిగుతుంది అలోకంబకు పెంచీకటికి అవ్వల, పెంచీకటి బ్లాక్ హోల్ ఇది. అయ్యా, ఇంతకీ లంకానగరం మీద ప్రశ్న ఏమిటో తెలుసునా? ఇప్పుడు లంకానగరం అంటారు కదండి, ఇప్పుడున్న శ్రీలంకేనా? ఇది ప్రశ్న. అయ్యా, మీరు సుందరకాండలో హనుమంతుని మాట ఒక్కడ చూడండి, ఏమిటో తెలుసునా? యథా రాఘవ నిర్ముక్త శర గచ్చేత్ శసన విక్రమ తత్వద్గమిష్యామి లంకాం అన్నాడు. నేను లంకకి పెడతాను అన్నాడు అని ఒక మాట అన్నాడు. ఇది కూడా ఉపన్యాసులు పట్టించుకోరండి పాపం. లంకాం రావణ పాలితాం, రావణాసురుడి చేత పరిపాలించబడే లంకకే పెడతాను. అదేమిటి, ఉన్నది ఒకే లంక అయితే అలాగే వెళ్ళొచ్చు కదా, అంటే లంకకి వెడుతానని చెప్పి కృష్ణలంకలోనూ బొబ్బరి లంకలో దిగిపోవచ్చు కదా, ఈ ప్రమాదం ఉంటుంది. కాదు, ఆ రోజుల్లో లంకా నగరాలు ఐదు ఉన్నాయి. ప్రస్తుతానికి నేను ఒక లంక ఇంకొక లంక చెప్తాను, మిగిలిన మూడు లంకలు కూడా సంఖ్యాపద కోశము అనో గ్రంథం ఉంది, దాంట్లో ఉంటాయి, చూసుకోండి. మనకి వివరం సమయం చాలదు కనుక దాన్ని చెప్తున్నాను. ఇప్పుడున్న లంకా నగరము సింహళ లంక, అదే సిలన్. రావణ లంక ప్రస్తుతం లేదండి. మీరు సేతుబంధనం జరిగే చోట దాటితే కింద రాళ్ళు రప్పలు ఉంటాయని చెప్తున్నారే సైంటిస్టులు, ఆ కింద నీళ్లల్లో మునిగిపోయింది, అది రావణలంక. రావణలంక ఎంతవరకు ఉంది? విభీషణుడు పరిపాలించేంతవరకే రావణలంక ఉంది. విభీషణుడు శరీరత్యాగం చేసిన తర్వాత లంకా నగరం మొత్తం అంతా నాశనమయ్యి నీళ్లల్లో కలిసిపోయింది. ఒకప్పుడే ద్వారకా నగరాన్ని కూడా ఇదే పట్టింది. ఇంచేత కృష్ణుడు ద్వారకా నగరం నిర్మింపజేశాడు. ఎంతవరకును తన అవతారం ఉన్నంతవరకే. అయిన తర్వాత అది దాన్ని కూడా చెప్తున్నారు అందరూ కూడా. మరి రావణ పాలితాం లంక అని ఎందుకన్నాడండి హనుమంతుడు? గమనించండి. అంటే ఇప్పుడున్న లంక సింహళ లంక.
మీకు ఒప్పుకోకపోవచ్చు, కానీ మీరు కాళిదాసును ఒప్పుకుంటారు కదా. కాళిదాసు మహాకవి రఘువంశం రాస్తూ రాముడికి తండ్రి దశరథుడు, దశరథుడు తండ్రి అజమహారాజు, అజుడి పైన ఐదు తరాలు వెళ్ళండి వెనక్కి. రఘుమహారాజు యుద్ధాలకి వెడుతూ, ఇది రఘుమహారాజు చిట్ట చివరి దాకా వెళ్ళాట. ఎంతవరకు? సింహళలంక వరకు వెళ్ళాడు యుద్ధాన్ని యుద్ధంలో జయించడానికి. ఆ సింహళలంకలో ఉన్నవాళ్ళు వైతసీం వృత్తి మాత్రిత్య, వాళ్ళంతా ఈ పెద్ద మనిషి దగ్గరికి తల దించుకున్నారు. వెళ్ళిందా తలెత్తారట వాళ్ళు. లంకానగరం దాకా మన ఈ వీళ్ళ రాజులంతా కూడా వెళ్ళారు. ఏ లంకానగరం? శ్రీలంక అంటే సింహళ లంక అంతవరకే. అందుకనే హనుమంతుడు ఇంకో మాట చెప్పాడు, ఇది కూడా ఎవళ్ళు పట్టించుకోరు. సురస వచ్చింది నాగమాత, అక్కడ కూడా దీని ఆధారం ఉంది. ఏమిటి అమ్మ? ఇక్ష్వాకూణాం ఇయం భూమి సశైల వనకానన, అడవులు సముద్రాల దాకా ఇక్ష్వాకుల సామ్రాజ్యము. అంటే ఆ సముద్ర మధ్యలో సురస ఉంది చూచారా, అక్కడ దాకా బోర్డర్స్ అన్నీ కూడా అయోధ్య కిందకే వస్తాయి. అది దాటిన తర్వాత రావణాసురుడు. అంటే సింహళ లంక ఈ లోపలే ఉంది, అసలు లంక రావణ లంక వేరే ఉంది. ఇది అక్కడ వాక్యానికి అర్థం. మనం చూసుకునేప్పుడు జాగ్రత్తగా చదవాలి. ఎంతసేపు కూడా ఒక చోట చూస్తాం, ఎక్కడో హరికథలోనే ఎక్కడో వస్తుంది అది చెప్తారు వాళ్ళు, వాళ్ళు కాదంటే లేదు, కొన్ని తమాషాలు చెప్తుంటారు అలాగనమాట. ఇందాక చెప్పలే వశిష్ఠుడు వశిష్ఠుడు పాఠం ఏం చెప్పలేదు, విశ్వామిత్రుడు చెప్పాడని చెప్పి, మరి ఎందుకు వాల్మీకి చేతకాక రాశాడా డెబ్బై శ్లోకాలు అక్కడ ఏం మాట్లాడతారండి? అంచేత ఇది సింహళ లంక ఇంతే, అసలు రావణ లంక వేరే చోటు ఉంది ఇంకా మిగిలిన. అందుకనే సుగ్రీవుడు కిష్కింధాకాండలో చెప్తాడు, నాయనా మీరు వెళ్ళేప్పుడు దక్షిణానికి వెళ్ళేటప్పుడు ఇన్ని లంకలున్నాయి పేరు చెప్పాడు. వీటి లోపల రావణ లంక త్రికూట శిఖరం మీద ఉంది, ఫలానాలా ఉంటుంది. అంత అద్భుతంగా చెప్పాడు. భౌగోళికమంతా ఎలా ఉందో చెప్పాడు. అయ్యా చదివేటప్పుడు ఒక సందేహం వస్తే దీని ఇంకో చోటు ఉంటుంది, సమన్వయం చూసుకోవాలి తప్ప. మా మిత్రుడు ఒకడు పాపం సికింద్రాబాద్ ఫోన్ చేసి ఏపీ ఎక్స్ప్రెస్ ఢిల్లీ వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది, జస్ట్ ఏ మినిట్ అని తర్వాత ఆపరేటర్ వీడు thank you అని ఫోన్ పెట్టించాడు దుర్మార్గుడు. ఆవిడే చూసుకోవాలి కదా పాపం. అంచేత ఇలాంటి ప్రశ్నలకి తొందరపడి సమాధానం చెప్పకండి. ఇలాంటివి ఐదు లంకలున్నాయి. ఇప్పుడు మనం రెండు చెప్పుకున్నాం, ఇంకో మూడు, అవి కూడా ఇప్పుడు కొన్ని కొన్ని దేశాల్లో కలసిపోయి ఉన్నాయి ఆ లంకలు అన్నమాట. అది అర్థం అక్కడ, అది గమనించండి, అది ఆలోచించండి. తెలియకపోతే ఒకసారి గ్రంథాన్ని మళ్ళీ చదవండి. ఇంకొక మాట, వావిలికొలను సుబ్బారావు గారు ఆంధ్రానువాదం చేశారు, మందర వ్యాఖ్య రాశారు రామాయణానికి, అద్భుతమైన వ్యాఖ్య. దాంట్లో యుద్ధకాండలో మరింత వివరం ఇచ్చారు. సరదాగా చదవండి. మన బుక్ కల్చర్ పోయింది, లుక్ కల్చర్ వచ్చింది. స్వస్తి.